నల్గొండ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల అభివృద్ధికి తగిన ప్రాధాన్యతనిచ్చి ఎన్నికల నిధులకై కేటాయిస్తానని రాష్ట్ర రోడ్లు భవనాలు శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ, తిప్పర్తి, కనగల్ మండలాలకు చెందిన నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచ్లు శుక్రవారం నల్గొండలోని క్యాంపు కార్యాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిశారు.
నల్గొండ, తిప్పర్తి, కనగల్ మండలాలకు చెందిన నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచులు శుక్రవారం నల్గొండలోని క్యాంపు కార్యాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిశారు. నూతనంగా ఎన్నికైన సర్పంచులను మంత్రి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పదవులు అనేవి ఎవరికీ శాశ్వతం కావని తెలిపారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నూతనంగా ఎన్నికైన సర్పంచులు గ్రామాలలో అందరినీ కలుపుకుపోతూ పార్టీలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలన్నారు. ఎన్నికలప్పుడే పార్టీలను, ఆ తర్వాత అభివృద్ధిపై దృష్టి పెట్టాలన్నారు. నల్గొండ నియోజకవర్గంలో అన్ని గ్రామాల అభివృద్ధికి తాను తగిన నిధులు కేటాయిస్తానని అన్నారు. గ్రామాలలో ఎలాంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఎంత పెద్ద సమస్య, కష్టం వచ్చినా అధైర్యపడవద్దని సూచించారు. తనను ఈ స్థాయికి తీసుకువచ్చిన ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి కష్టసుఖాలలో పాలు పంచుకుంటానని తెలిపారు. నూతనంగా ఎన్నికైన పెద్ద సూరారం సర్పంచ్ గుండె జానమ్మ, ఉప సర్పంచ్ పెండెం అరుణ రామకృష్ణ, తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం సర్పంచ్ ఊట్కూరు వాణి సురేందర్ రెడ్డి, నల్గొండ మండలం చెన్నుగూడెం సర్పంచ్ మర్రి సతీష్ యాదవ్, బుద్దారం సర్పంచ్ తూకానే వెంకటరెడ్డి, చందనపల్లి సర్పంచ్ పెద్ది లక్ష్మమ్మ గోవర్ధన్, నర్సింగ్భట్ల సర్పంచ్ జకీరా తాజుద్దీన్, వెలుగుపల్లి సర్పంచ్ పోతెపాక వినోద్, కంచనపల్లి సర్పంచ్ ముప్పిడి మహేశ్వరి, తొరగల్లు సర్పంచ్ చీరబోయిన యాదయ్య, దొనకల్ సర్పంచ్ కొత్తపల్లి సునీత తదితర నూతన సర్పంచులు, వార్డు సభ్యులకు మంత్రి కోమటిరెడ్డి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు.